మేము ఇప్పుడు కూడా శాసనసభలో గాని శాసనసభ బయట గాని కుల గణన వ్యతిరేకించలేదు. తెలంగాణ ప్రభుత్వం చేసింది కుల గణన కాదు, తప్పుడు ప్రచారం జరుగుతా ఉంది. తెలంగాణ ప్రభుత్వం తీసినటువంటి ఏ సర్కులర్ లో కుల గణన అని లేదు, క్యాస్ట్ సర్వే అని మాత్రమే ఉంది. ఇప్పుడు మాటల్లో తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. అది కూడా తూతూ మంత్రంగా నామ మంత్రంగా చేశారు. ఏ రోజు కూడా దాన్ని కూడా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించలేదు. పక్కా చేయాలని కోరాము, పకడ్బందీగా చేయాలని కోరాము, బీసీలకు న్యాయం జరిగే విధంగా చేయాలని కోరాము, బీసీలకు అన్యాయం చేసే విధంగా మత ప్రాతిపదికన ముస్లింలను బీసీలలో జోడించొద్దని కోరాము. అంతే తప్ప మేము ఎప్పుడు కూడా కులగణనను వ్యతిరేకించలేదు. బీసీ సెన్సస్ ఏదైతే పాపులేషన్ సెన్సస్ చేయబోతున్నామో అదే సందర్భంగా పక్కాగా ఈ దేశంలో లంబాడి ఏరియాలో ఉన్నటువంటి ఇల్లు కావచ్చు, ఏజెన్సీ ఏరియాలో ఉండే ఇల్లు కావచ్చు, హైదరాబాద్ లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కావచ్చు, ఎక్కడైనా సరే మారుమూల ప్రాంతాలు కానీ ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి ఒక్క ఇంటిని కలిసేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి జరగబోతుంది. ఆ ఘనత నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కనున్నది. కాంగ్రెస్ పార్టీకి అనేక సార్లు అవకాశం వచ్చినా కూడా అనేక సార్లు డిమాండ్లు వచ్చినాయి, కానీ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటిది క్యాస్ట్ సెన్సస్ అనే పదం ఒక్కటి చూపిస్తే నేను చర్చకు వస్తా. ఇన్ని సర్కులర్స్ జిల్లాల వరకు పంపించారు కదా, ఇక్కడనైనా క్యాస్ట్ సెన్సస్ తెలంగాణ ప్రభుత్వం చేసిందంటే నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. ఏముందని కాంగ్రెస్ మేము భయపడాలి? గతంలో కేసీఆర్ కూడా సమగ్ర ఇంటింటి సర్వే చేశాడు, ఇది కూడా అదే చేశారు వీళ్ళు. ఇంతకు మించి ఏమి లేదు. సెన్సస్ చేయకుండానే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి జబ్బలు చరుచుకొని మాట్లాడుతున్నారు.